ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అతి బలవంతుడు, అంజనా గర్భ సంభూతుడు, చూసి రమ్మని నా కాల్చి వచ్చినటువంటి ఘన విఖ్యాతి గడించినటువంటి మారుతి జన్మదినం రేపే. శ్రీ రామభక్త హనుమాన్ని స్మరిస్తూ హనుమాన్ చాలీసా పారాయణం ఖచ్చితంగా 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కనుక చదివినట్లయితే ఖచ్చితంగా కార్యసిద్ధిని మనకు పెద్దవాళ్ళు సెలవిచ్చున్నారు. మీరు కూడా వీలు చూసుకొని ఉదయాన్నే స్నానం చేసి హనుమాన్ చాలీసా పారాయణం 108 సార్లు చేయండి. మనసులో ఉండే కోరిక బలపడుతుంది. గ్రహాలు బాధిస్తున్న, అనారోగ్యం పీడిస్తున్న, వివాహం ఆలస్యమవుతున్న అన్ని రకాల శక్తులు కలిగినటువంటి ఆంజనేయ స్వామిని మనం రండి, రేపు వేస్ట్ చేసుకోబాకండి. స్వామిని చాలీసాతో స్టార్ట్ చేద్దాం రండి. లైక్ చేయండి, షేర్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జయ హనుమాను జ్ఞాన గుణ సాగర, జయ కపీస తిహులోక ఉజాగర, రామదూత తులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామ, మహావీర విక్రమ భజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కంచన వరన విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ, హాద వజ్ర ఔధ్వజా విరాజై, కాందే ముంజ జనేవు చాజై, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యావాన గుణీయతి చాతుర, రామకాజ కరివే కో ఆతుర, ప్రభు చరిత్ర సునివే కో రసియ, రామలఖన సీతామన వసియ, సూక్ష్మ రూపధరి సియహి దిఖావ, వికట రూపధరి లంక జరావ, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే, లయ సజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హరకి ఉరలాయే, రఘుపతి కిన్హి భగుత బడాయి, కహా భరత సమ తుమ ప్రియ భాయి, సహస వదన తుమరో యశ గావై, అస కహి శ్రీపతి కంఠ లగావై, సనకాదిక బ్రహ్మాది మునీస, నారద శారద సహిత అహీస, యమ కుబేర దిగపాల జహాతే, కవి కోవిద కహి సకై కహాతే, తుమ ఉపకార సుగ్రీవ కిన్హ, రామ మిలాయ రాజపద దిన్హ, తుమరో మంత్ర విభీషణ మాన, లంకేశ్వర భయ సబ జగ జాన, యుగ సహస్ర యోజన పరభాను, లీల్యోతాహి మధుర ఫల జాను, ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంఘి గయ అచరజ నాహి, దుర్గమ కాజ జగతి కే జేతే, సుగమ అనుగ్రహ తుమరే తేతే. రామ దువారే తుమ రఖవారే, హోతన ఆజ్ఞా బిను పైఠారే, సబ సుఖ లహై తుమ్హారీ శరణ, తుమ రక్షక కహ కో డరన, ఆపన తేజ సంహారో హాపై, తీనో లోక హంకతే కాంపై, భూత పిశాచ నికట నహి నావై, మహావీర జబ నామ సునావై, నాసై రోగ హరై సబ పీర, జపత నిరంతర హనుమత వీర.
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम राय सिर ताजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुमरे पासा, सादर तुम रघुपति के दासा। तुमरे भजन राम को भावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। ఈ చాలీసా అయిన తర్వాత రామనామం ఒక్క 2 నిమిషాలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, జై బోలో హనుమానుకి, జై బో.